జర్నలిస్టులు చాలామంది శాటిలైట్ ఛానళ్లలో పనిచేసిన వాళ్ళందరూ కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి ప్రధానమైన కారణం, అంటే డిజిటల్ మీడియాలో అడుగు పెట్టడానికి ఒకటే ఒక కారణం ఏంది అంటే అక్కడ ఉండే యాజమాన్యాలు వారికి సంబంధించి, అంటే వారి కోణంలో మాత్రమే మనం ఏదైనా న్యూస్ చేసినా, వార్తలు చదివినా, డిబేట్స్ చేసినా, లేకపోతే బయట ఇష్యూను ఎలివేట్ చేయాలనుకున్నా కూడా వాళ్ళు ఏం చెప్తారు, అయితే ఫలానా పార్టీకి అనుకూలంగా ఉండు, లేకపోతే గీ విధంగా పో, లేకపోతే గీ విధంగా పో అని చెప్తారు తప్ప వాళ్ళు ఏం చెప్తారు అంటే వాళ్ళు వాస్తవాలను, అంటే ప్రజల సమస్యలను చూపించే ప్రయత్నం చేయరు. కాబట్టి అక్కడ విసికి వేసారి ఇగో గిట్లా అడుగు పెట్టాల్సి వచ్చింది. నేను చెప్తున్నా కదా, ఇక గిసొంటి చెత్త ఫెలోస్ కాబట్టి మంచోళ్ళ మీద ఉన్న ఇంప్రెషన్ కూడా పోతుంది. నేను చెప్తున్నా కదా, ఇలాంటి చెత్త ఫెలోస్ కాబట్టి మంచోళ్ళ మీద ఉన్న ఇంప్రెషన్ కూడా పోతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచోళ్ళ మీద ఉన్న ఇంప్రెషన్ కూడా పోతుంది. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు అందరూ కూడా ఆలోచించాలి. కొందరు హౌలేగాళ్ళు చేయబట్టి నిజమైన జర్నలిస్టులకు కానీ నిజమైన యూట్యూబర్లకు కానీ ఇబ్బందికరంగా మారిపోయే పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరో అంశం ఏంది ఇది, టీచర్ పోస్టులు అమ్ముకుంటున్నారు, బల్మూరి తీన్మార్ మల్లన్న రియాజ్పై అనుమానాలు, ఒక్కో పోస్టు ఇరవై నుంచి ముప్పై లక్షలకు అమ్ముడు అమ్ముకుంటున్నారని ఆరోపణలు. వాళ్ళు చెప్పినట్లుగానే రేవంత్ సర్కార్ నడుస్తుందా? జిఎస్సి పరీక్ష వాయిదా వేయకపోవడానికి కారణం అదేనా? కుంభకోణం జరుగుతుందని డిఎస్సి అభ్యర్థులలో సందేహం. సీఎం రేవంత్ రెడ్డి అభ్యంతరకర వ్యాఖ్యలు దేనికి సంకేతం? విషయాన్ని పక్కదోవ పట్టించేందుకే అంటూ కూడా మరో అంశం కూడా వచ్చిన పరిస్థితి కనబడుతుంది. విద్యార్థులు, నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలుపుతున్నారు. పోలీసు నిర్బంధాలను సైతం పట్టించుకోకుండా ఆందోళనకు దిగుతున్నారు. అయినా డిఎస్సి వాయిదాపై ప్రభుత్వం స్పందించడం లేదు. పైపెచ్చు డిఎస్సి అభ్యర్థులను తలకు మాసినోళ్ళు అంటూ సీఎం రేవంత్ రెడ్డి అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారు. వాయిదా కోరేది చదువుకోనోళ్ళు, పరీక్షలు రాయనోళ్ళు అంటూ అవమానించారు. వాయిదా వేయాలన్న వారిపై పోలీసులతో దాడులు చేస్తున్న ప్రభుత్వం అసలు పరీక్షలు వాయిదా వేయకపోవడానికి కారణం ఏమై ఉంటుంది? దీని వెనక ఏమైనా కుంభకోణం ఉంటుందా అంటూ అసలు విద్యార్థులు ఏమంటున్నారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో పోస్టులు ఏమైనా అమ్ముకుంటున్నారనే అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోస్టులు ఏమైనా అమ్ముకుంటున్నారనే సందేహం కూడా కలుగుతుందంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిజంగా కూడా డిఎస్సి వాయిదా వేయకపోవడానికి కారణం పోస్టుల అమ్మకాలు ఏమన్నా జరుగుతున్నాయనే కోణంలో కూడా జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక దానితో పాటుగా మీ అందరికీ తెలిసిన విషయమే, ఓ పక్కన సెక్రటరియట్లో జర్నలిస్టుల నిరసన, మీడియా ప్రతినిధులపైన దాడి, దానికి సంబంధించి చూసినాం. ఇక దానితో పాటుగా రాహుల్ రేవంత్ ఇగో రాహుల్ రేవంత్లో సన్యాసి ఎవరు? ఉద్యమంలో నువ్వు సమైక్య ఆంధ్రకు సపోర్ట్ చేస్తున్నావు, కోచింగ్ సెంటర్లకు డబ్బు వస్తే రియాజ్కు పదవులు ఎందుకు? ఇరవై వేల ఉద్యోగాలతో డిఎస్సి వేయాలి, సీఎం రేవంత్ రెడ్డిపై గ్యాదర్ కిషోర్ ఫైర్ అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక ఇంకో పక్కన సునీల్ కొనుగోలు సునీల్ కొను కనుగోలు కాదు సునీల్ కొనుగోలు అంటూ కూడా ఆ నిన్న పూర్తి స్థాయిలో రచ్చరచ్చగా మారిన అంశాన్ని కూడా చూసింది. సరే, మొత్తానికి నమస్తే తెలంగాణ, తెలంగాణ ఇవన్నీ పేపర్లు కూడా చూసినాం. మరి తెలంగాణలో ఇక జర్నలిజం లేదా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక పేపర్లే లేవా అంటే ఉన్నాయన్న, పేరుకున్నాయి, కానీ అవన్నీ టిష్యూ పేపర్లు కరపత్రాలలా మారిపోయినాయి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే